జై గంగపుత్ర. నేను మీ శంకర్ మంగిళిపల్లి గంగపుత్ర, గంగపుత్ర చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు మీ ముందు రావడానికి కారణం, ఈ నెల 21 శుక్రవారం రోజున అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవం వేడుకలని సంప్రదాయ మత్స్యకారులమైనటువంటి బెస్తా, గూండ్ల, గంగపుత్రులం చాలా ఘనంగా, గర్వంగా, ఆత్మగౌరవంతో నిర్వహించుకోవాల్సిన అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవ వేడుకలు. కానీ మన లోపల ఏదో నిస్సత్తువ ఆవహించినట్టుగా స్పష్టంగా కనబడుతున్నది. కారణం మన వృత్తి దోపిడీ, మనకు జరుగుతున్న అన్యాయం, మన పట్ల గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు చూపిస్తున్న వివక్ష. గత ప్రభుత్వం జీవోలకు వ్యతిరేకంగా మనం ఎన్నో రకాల పోరాటాలు చేయడం, తద్వారా చాలా వరకు మన వాళ్ళు కాంప్రమైజ్ అయి వదిలేసుకుంటే ఇతరులకు సొసైటీలు పోయినాయి. కానీ మన దృష్టికి వచ్చిన చాలా సొసైటీలని ఇతరులకు పోకుండా కాపాడుకోగలిగినాం. కానీ ప్రస్తుతం పరిస్థితి దానికి భిన్నంగా ఉన్నది. కాబట్టి మన వాళ్ళు రాష్ట్ర సంఘాలుగా చెప్పుకుంటున్న వాళ్ళం కానీ, జిల్లాల నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎటువంటి ప్రకటన ఈ యొక్క అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవం పైన చేయడం లేదు. మనకి ఈరోజు రాష్ట్రంలో మత్స్య ఫెడరేషన్ చైర్మన్గా మన గంగపుత్ర బిడ్డ మెట్టు సాయి కుమార్ గారు ఉన్నారు. ముదిరాజులకు ఈ యొక్క ఫెడరేషన్ చైర్మన్ పదవి ఇస్తే దానికి వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున పోరాడితే ఈ యొక్క ప్రభుత్వం మన గంగపుత్ర బిడ్డకు మత్స్య ఫెడరేషన్ చైర్మన్ పదవిని ఇచ్చింది. చాలా సంతోషించినాం. కానీ ఈరోజు 10 ఏండ్ల పోరాటం చేసి కులవృత్తిని కాపాడుకున్న మనం ఎందుకో నిస్సత్తువ ఆవహించినట్టుగా స్పష్టంగా కనబడుతున్నది. దానికి కారణం రాష్ట్ర సంఘాలుగా చెప్పుకుంటున్న వాళ్ళం కావచ్చు, ఇవాళ మత్స్య ఫెడరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి మెట్టు సాయి కుమార్ గారు కావచ్చు. ఎందుకంటే మత్స్యకార వృత్తి మన గంగపుత్రులది. ఈ వృత్తిని దోపిడీ చేస్తున్నాడు, 10 రకాల వృత్తి చేసుకుంటాడు. ఇవాళ మత్స్యశాఖ మంత్రి అయ్యిండు, ఎమ్మెల్సీ, మండలి వైస్ చైర్మన్ ఉన్నాడు, వాడే వాళ్ళ కుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు. వాడు ఒక ప్రకటన చేస్తూ మత్స్యకార దినోత్సవంని చాలా గ్రాండ్గా జరుపుకోవాలని చెప్పి, వాళ్ళ సంఘాలలో జెండాల ఆవిష్కరణలు చేసుకోవాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రణాళిక ప్రకారంగా పూర్తి స్థాయి మత్స్యకారులుగా మేమే అని చెప్పుకునే ప్రయత్నం వాడు చేస్తున్నాడు. మనము మనదే వృత్తి దోపిడీకి గురవుతున్నది, అన్యాయానికి గురవుతున్నది, మనకు రావాల్సిన అవకాశాలని వాడు ఎత్తుకపోతున్నాడు, మన రిజర్వేషన్ని కూడా ఎత్తుకొని పోయే ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో ఎత్తుకొని పోయి దొంగ సర్టిఫికేట్లతోటి మన వృత్తిని, మన విద్యా ఉద్యోగ అవకాశాలని దోపిడీ చేస్తున్నారు. అయినా కూడా మనకు చీమ కుట్టినట్టు కూడా అనిపిస్తలేదు. అది ఎందుకో అర్థం కాని పరిస్థితి. కులబంధువులారా, ఇప్పటికైనా మనం మన వృత్తికి, మనం వాళ్ళ వాళ్ళకి ఈ వృత్తి పట్ల అంటే నిజంగానే కూడా ఈ వృత్తి చేసి కులవృత్తి చేసి బాగుపడ్డ వాళ్ళు అయితే ఎవరు లేరు. కానీ కొద్దిగా బాగుపడ్డ వాళ్ళు వృత్తి కాకుండా ఉద్యోగాలతోటో, డాక్టర్లు గానో, లాయర్లు గానో, మేధావులు గానో, రిటైర్డ్ ఎంప్లాయీస్ గానో ఉన్న వాళ్ళకి ఈ వృత్తి పట్ల ఏదో చిన్న చూపు ఉన్నట్లుగా స్పష్టంగా కనబడుతుంటుంది. ఎందుకంటే ఈ వృత్తి చేసుకొని మనం ఎవరం కూడా బాగుపడలే కదా, మన పిల్లలు చదువుకుంటే బాగుపడతాం, మనకు ఉద్యోగాలు వస్తే బాగుపడతాం అనేసి మన వాళ్లకు ఒక ఆలోచన. అది మంచిదే. కానీ దేశంలో కాదు, ప్రపంచంలో అత్యధికంగా ఉన్నటువంటి నీటి వనరులు, ఆ నీటి వనరుల పైన జీవనోపాధి మన కులవృత్తి. ఇవాళ దేశంలో అత్యధికంగా జీడిపిని ఇస్తున్నటువంటి వృత్తి కూడా ఈ మత్స్యకార వృత్తి. మత్స్య సంపద పైననే దేశానికి అత్యధిక సంపద వస్తున్నది. ప్రతి సంవత్సరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మత్స్యకారులకు ఉపాధి కల్పిస్తాము, మత్స్యకారులకు లబ్ధి చేకూరుస్తాము, వాళ్ళ అభివృద్ధికి పనిచేస్తాము అని కొత్త కొత్త స్కీమ్స్ పెడుతున్నారు. కానీ అవి మనకు ఒక్కటంటే ఒకటి 100ల 5% కూడా మనకు చేరతలేవు. కానీ మత్స్యకారులం మనం, మత్స్యకార జాతి మనది. ఈ మత్స్యకారుల పేరు మీద పరాయోడు మనకు రావాల్సిన అన్నీ ఎత్తుకొని పోతున్నాడు. ఇప్పటికైనా కొద్దిగా ఆలోచించాలి. ఎందుకంటే రేపు హైదరాబాద్లో చాలా పెద్ద మార్కెట్ రాబోతుంది, చేపల మార్కెట్. ఇప్పటివరకు హైదరాబాద్లో ఉన్నవి ప్రభుత్వ మార్కెట్లు కావు. ముషీరాబాద్ కానీ బేగం బజార్ కానీ ప్రభుత్వ మార్కెట్ రాబోతుంది. దాంట్లో మన వాటా ఎక్కడ? మన వాటా ఎక్కడ? సంప్రదాయ మత్స్యకారులం మన వాటా ఎక్కడ అనేసి ఒక్కసారి ఆలోచించండి. చేపలను తినడం ద్వారా ఆరోగ్యకరంగా ఉంటాము అని ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున దాని ప్రజలు కూడా అంతే స్థాయిలో చేపల వంటకాలను చాలా పెద్ద ఎత్తున తీసుకుంటున్నారు. అటువంటి సమయంలో మనము కేవలం చేపలు పట్టి బాగుపడలేదు అనే అపోహలో ఉండి మన వాళ్ళు ఏదో 5% వాళ్ళు మాత్రమే ఈ విద్యా ఉద్యోగాలు పొంది కొద్దిగా ఉన్నతంగా ఉండొచ్చు. కానీ 95% మంది అణగారిన వాళ్ళమే ఉన్నాం. ఈ 95%లో కూడా కేవలం ఒక 10-15% మంది మాత్రమే ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నతంగా ఉండొచ్చు. కానీ 80% ఏదో లేబర్లుగాను, డ్రైవర్లుగాను, హమాలీలుగాను, ఇంకా ఏవో ఏవో వృత్తులు చేసుకొని చాలి చాలని జీవితాలను గడుపుతూ చాలా వెనకబడి, ఆర్థికంగా వెనకబడి ఉన్నాం. మన వృత్తిని మనము కాపాడుకొని ఈ వృత్తి ద్వారా రేపు హైదరాబాద్లో పెట్టబోయే మార్కెట్ అయినా, రేపు భవిష్యత్తులో జిల్లా స్థాయిలలో పెట్టే మార్కెట్లలో అయినా, మండల కేంద్రాల్లో పెట్టబోయే మార్కెట్లలో అయినా, రేపు తెలంగాణ నుంచి జరిగే ప్రతి చేప ఎగుమతి దిగుమతుల్లో కూడా మన వాటాని మనం పొందాల్సిన అవసరం ఉన్నది. వృత్తిదారులం మనం. కాబట్టి ఈ అంశంని మేధావులు, విద్యావంతులు అందరూ కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే, మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలంటే, మన వృత్తి మీద మనం మెరుగైన జీవనోపాధిని, జీవన భృతిని, అభివృద్ధిని సాధించాలంటే మనం చేపల వ్యాపార రంగంలోకి అడుగుపెట్టాల్సిన ఆవశ్యకతని మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఎవడెవడో సేట్లు, కోల్డ్ స్టోరేజ్లు, ఎవడెవడో ఎక్స్పోర్టు ఇంపోర్ట్స్ చేస్తూ మన వృత్తి పైన ఎవడెవడో ఎదుగుతున్నాడు. కానీ మనం పైన మనమే చిన్న చూపు చూసుకొని ఈ వృత్తి పైన వచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా కోల్పోతున్నాం. ప్రభుత్వము మత్స్యకారుల పేరు మీద వాహనాలు ఇచ్చినా అవి ఓనోనుకో ఇస్తున్నారు. మత్స్యకారుల పేరు మీద ఇచ్చే ప్రతి ఫండు ఉచిత చేపల పంపిణీ అని ఎవడెవడో సేట్లు, ఎవడెవడో కాంట్రాక్టర్లు. దీంట్లో ఖచ్చితంగా మన వాటా ఉండాల్సిందే. మన వాటా గురించి మనం కొట్లాడాల్సిందే. ఈ వాటా ద్వారా మన కులం అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది.
స్థానికత అనే అంశం పైన తెలంగాణ ఉద్యమం జరిగింది. స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి అనే అంశం పైన ఉద్యమం జరిగింది. అదే దాన్ని మనం మన కులవృత్తి రక్షణకు, మన కులవృత్తిలో మన వాటాకు కూడా మనం దాన్ని అన్వయించుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి దయచేసి గంగపుత్ర బంధువులారా, మీ అందరికి కోరుకునేది, ఈ నెల 21 తారీఖున అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవం ఉన్నది. అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా మీ యొక్క జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు ఏవైతే మన వాటా అంశాలు నేను గంగపుత్ర చైతన్య సమితి ద్వారా మీకు ఒక డ్రాఫ్ట్ రూపంలో పంపించడం జరుగుతుంది. దాన్ని మీ లెటరేట్ల పైన అయినా సరే, ఇంకా ఏ సంఘం లెటరేట్ పైన అయినా సరే, మొత్తం మీద జిల్లా సంఘం పేరు మీద అయినా సరే, రాష్ట్ర సంఘాల పేర్ల మీద అయినా సరే, ఈ యొక్క వాటా అంశాలని చేర్చి ఖచ్చితంగా రేపు మీ జిల్లాలలో పెట్టబోయే మార్కెట్లలో ఖచ్చితంగా మన వాటా 70% ఉండాలని చెప్పి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ నెల 21 రోజున అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవ సంబరాలలో భాగంగా మనము మన యొక్క సంఘాల బ్యానర్లని, చేపల వేట కులవృత్తిదారులు కేవలం బెస్తగూండ్ల గంగపుత్రులు మాత్రమే అని, చేపలు పట్టే ప్రతి కులం మత్స్యకార కులం కాదు అని మనం బలంగా నినదించాల్సిన అవసరం ఉన్నది. దీంట్లో మన వాటాని మనం పొందాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి మీ అందరికీ కోరుకునేది ఒక్కటే, చాలా సీరియస్గా తీసుకుంటేనే మనం మన కుల వృత్తిని రక్షించుకోగలుగుతాం, మన రిజర్వేషన్లను కాపాడుకోగలుగుతాం, మన వృత్తి పైన వచ్చే ప్రతి బెనిఫిట్ని అందుకోగలుగుతాం, రాజకీయ నాయకుల మెడలని వంచగలుగుతాం, మన సంఘాల తరపున మన కులం తరపున పదవులలోకి ఎక్కుతున్న వాళ్ళ ఆటలని కూడా మనం కట్టించగలుగుతాం. మనం బలంగా పోరాడకపోవడం వలన మన వాళ్ళకి మనం కనబడతలేము. మన వృత్తిని మనోడే పరాయోనికి అంటగడుతున్నాడు. గతంలో ఉండే ఎమ్మెల్యే కావచ్చు, ఇప్పుడుండే వాళ్ళు కావచ్చు. కాపాడడానికి ఏమైనా అవకాశాలు ఉంటే చూడాల్సింది పోయి, ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా విషయాలు ఉంటే చెప్పాల్సింది పోయి, అంటే మన వాళ్ళ దగ్గర నుంచి ఆశించడం, మన వాళ్ళనే బెదిరించడం, మన వాళ్ళు నిస్సత్తువకు పోవడం జరుగుతున్నది. దయచేసి దీని నుంచి మనం బయటపడాలి. ఖచ్చితంగా మనం కులంగా బలపడాలి, కుల సంఘంగా బలపడాలి. ఈ యొక్క అంశంలో ప్రతి జిల్లా కేంద్రంలో ఖచ్చితంగా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వాలి. జిల్లా కలెక్టర్ ఆఫీస్కు దగ్గరలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం, రాజ్యాంగంలో మానవ హక్కులకు ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. మన హక్కులను కాలరాసి పరాయోడు మన వృత్తిని దోపిడీ చేస్తున్నాడు. కాబట్టి మనం అంబేద్కర్కి ఒక వినతి పత్రం ఇచ్చి అట్లనే జిల్లా కలెక్టర్కి ఇవ్వాలి. అలాగే రాష్ట్రంలో హైదరాబాద్ రాజధానిలో ఖచ్చితంగా సెక్రటరియట్లో సిఎస్ గారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్ కలెక్టర్కు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్, మేడ్చల్ జిల్లా కలెక్టర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ పేరు పేరున మన కుల అస్తిత్వం, ఆత్మగౌరవం ఆర్థికంగా కొంతమంది ఎదిగి ఉండొచ్చు, కానీ కులం బలంగా అయితేనే మనకు ఆత్మగౌరవం ఉంటుంది. ఈ కులం పేరుని గర్వంగా చెప్పుకున్నప్పుడే మన కులం ఆత్మగౌరవంతో నిలబడుతుంది. దాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఈ నెల 21న అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవం రోజు ఖచ్చితంగా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వాలని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాము. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.